గ్రామంలో పేదల సేవలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా ప్రతి నెల ఒకటో తారీఖున ఈ కార్యక్రమంలో పాల్గొనడం చూస్తున్నాం. అంటే ఇవాళ ఈ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఈ సంద దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ముసలి వాళ్ళను, పేదలను, అభాగ్యులను, మరి నడవలేని వాళ్ళను ఇవాళ వారి వారికి వాళ్ళను వారి మానానికి వారిని వదిలిపెట్టి ఏదో మొక్కుబడిగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖున అధికారులను, ప్రజాప్రతినిధులను, మరి పార్టీ నాయకులను పంపించి ప్రతి ఇంటి దగ్గరకు పోయి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారంటే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఇవాళ ఈ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ గా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పింఛను పెంచిన ప్రభుత్వం ఏది కూడా లేదు. ఇవాళ మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ను మరి నాలుగు వేలు చేసినారు. మరి అదేవిధంగా దివ్యాంగులకు మూడు వేల రూపాయల నుంచి ఒకే తూరిగా ఆరు వేల రూపాయలు పెన్షన్ చేసిన పెంచిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అంతేకాకుండా ఇవాళ డయాలసిస్ పేషెంట్లు మరి వారికి ఇవాళ మంచానికే పరిమితమైన వాళ్లకు పదివేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు పెన్షన్ కూడా ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వం ద్వారా పంపిణీ చేయడం అనేది జరుగుతున్న విషయాన్ని ప్రజలు చూస్తున్నారు. ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి బడ్జెట్లో ఖర్చు పెడుతున్నారంటే ఇది ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చే ప్రాధాన్యత దీన్ని బట్టే అర్థమవుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా అన్న ఎన్టీఆర్ గారు ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆ రోజే చెప్పినారు, పేద ప్రజల సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు. ఆ స్ఫూర్తితోనే ఈరోజు ఈ రాష్ట్రంలో మరి పేదలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంతో పాటుగానే ఇవాళ మరి యువతకు ఈ రాష్ట్రంలో ఉపాధి అవకాశాలను తీసుకొచ్చేదానికి అనేక పరిశ్రమలను, పెట్టుబడులను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్న మరి కృషిని కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. నేరుగా దేశ ప్రధానిని మన కర్నూలు జిల్లాకు తీసుకొచ్చి ఇవాళ అనేక కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను, ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేసి భవిష్యత్తులో ఈ కర్నూలు జిల్లాను పారిశ్రామిక హబ్బుగా, మరి ఓర్వకల్లును పారిశ్రామిక హబ్బుగా తీర్చిదిద్దేదానికి ఎట్లాంటి కార్యక్రమాలు తీసుకున్నారో గత నెలలో జరిగిన ప్రధాని ప్రోగ్రాం ద్వారానే, కార్యక్రమం ద్వారానే ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు చూడడం జరిగింది. ఇది పనిచేసే ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి ప్రజలకు పనిచేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ ప్రపంచం గర్వించదగ్గ గూగుల్ సంస్థను ప్రపంచమే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం వైపున, విశాఖపట్నం వైపున చూస్తున్నారు. మరి సాంకేతిక దిగ్గజ దిగ్గజం గూగుల్ సంస్థను తీసుకొచ్చి ఇవాళ వైజాగ్లో ఏర్పాటు చేస్తున్నారంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి పార్టీలో గొప్పతనం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ అనేక పరిశ్రమలు మరి లక్షలాది మందికి ఉద్యోగాలకు, యువతకు ఉద్యోగాలు ఇచ్చి వారిని ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు చేసి వారిని మరి సమాజ అభివృద్ధిలో వారిని భాగస్వాములు చేస్తూ యువతకు ఉపాధి కల్పిస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. లక్షలాది మందికి ఉద్యోగాలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ రాష్ట్రాన్ని మరి ఒకవైపున సంక్షేమం, ఇంకొక వైపున అభివృద్ధి వైపున నడిపించేదానికి మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, అనేక దేశ ప్రజలు చూస్తున్నారు, దేశమే హర్షిస్తున్నారు. ఇవాళ గూగుల్ సంస్థను తీసుకురావడం కానీ, లేదంటే ఇంకా అనేక పరిశ్రమలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం కానీ ఇవాళ చూస్తున్న విషయాన్ని మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో మరి నిన్న లేదు మొన్న పెను విపత్తు రావడం జరిగింది, మొంథా తుఫాన్. మరి ఇది విలయాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగం అందరూ సమన్వయంగా పనిచేసి ఆ విపత్తును విపత్తు నుంచి రాష్ట్రాన్ని కాపాడడం జరిగింది. ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, పెద్దగా ఆస్తి నష్టాలు జరగకుండా ఇవాళ విపత్తును ఎదుర్కోవడం జరిగింది. వెంటనే మరి నష్టపరిహారాన్ని చెల్లించడానికి నష్టం ఏ రకంగా జరిగిందో అధికారులు లెక్కలేసి ఈ రాష్ట్రంలో ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ప్రాథమికంగా అంచనా వేసి కేంద్రానికి చంద్రబాబు నాయుడు గారు ప్రపోజల్స్ పంపించడం జరిగింది. ఇది ప్రజాప్రభుత్వం, ముఖ్యం పనిచేసే ముఖ్యమంత్రి ఈ రకంగా ప్రజలకు అందుబాటులో ఉండాలా. పాలన అంటే ఈ రకంగా ఉండాలి తప్ప పాలన అంటే ప్యాలెస్లో ఉండి బటన్లు నొక్కడం కాదు అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక విజనరీ నాయకుడు, రాష్ట్రం అభివృద్ధి పదమే లక్ష్యంగా పనిచేసే నాయకుడు ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను, రాష్ట్ర ప్రజల కోరికలను నెరవేరుస్తున్నాడు. మరి విభజన ద్వారా బాగా నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న నమ్మకాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకుంటున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. అయితే ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేదానికి, ఈ పనిచేసే ప్రభుత్వం పైన బురద చల్లేదానికి, మరి ఈ ప్రభుత్వం పైన ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేదానికి ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడో మనం చూస్తున్నాం. మరి మొలకల చెరువులో కల్తీ మద్యం సమస్యను తీసుకొచ్చి కల్తీ మద్యాన్ని ఆ వాళ్ళ పార్టీ మనుషుల ద్వారానే చేపించి అది చంద్రబాబు నాయుడు గారి ద్వారా మీదనో లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పైనో దాన్ని నెపాన్ని నెట్టి ప్రజల్లో చులకన చేయాలని చేసిన విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు చూసినారు. ఆయన మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే మొలకల చెరువులో కల్తీ మద్యం ఫ్యాక్టరీ తయారు చేసినారంటే ఇవాళ ఏముందిగా ఉన్న జనార్దన్ రావు గారు అన్ని విషయాలు చెప్తున్నారంటే మరి ఆకాశం పైకి ఉమ్మేస్తే అది తిరిగి మీ మొహం పైనే పడుతుందన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారికి నిప్పుకు చెదులు అంటారు అన్నట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఈ అవినీతి అక్రమాలకు, ఇట్లాంటి కల్తీ మద్యం వ్యాపారాలకు ఎక్కడ కూడా ఆస్కారం ఇవ్వదు. ఉక్కుపాదంతో కల్తీ మద్యం వ్యాపారాన్ని అణిచివేస్తుందని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి చంద్రబాబు నాయుడు గారు ఒకవైపున, లోకేష్ బాబు గారు ఒకవైపున ప్రపంచ దేశాలకు పోయి అక్కడున్న పారిశ్రామికవేత్తలను స్వయంగా ఆహ్వానించి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, ఈ రాష్ట్రంలో అపారమైన అవకాశాలు ఉన్నాయి, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి మరి రాష్ట్రం కోసం పడుతున్న తపనను మనం చూస్తున్నాం. కాబట్టి అట్లాంటి ప్రభుత్వానికి, అట్లాంటి నాయకుడికి, ప్రజల కోసం పనిచేసే నాయకుడికి చంద్రబాబు నాయుడు గారికి ఎల్లప్పుడూ అండగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజలను మనవి చేస్తూ ఈ నియోజకవర్గంలో మరి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అనేక కార్యక్రమాలు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి డోన్లోనే ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని కూడా ఈ నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు. మరి సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద పేదవాళ్లకు, నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు దాదాపు నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ కుటుంబాలన్నింటినీ ఆదుకొని వారికి సహాయం చేసిన నాయకుడు ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా హంద్రీనీవా నుంచి మరి కాలువలు తెచ్చి మరి అన్ని చెరువులను కూడా గ్రామాల్లో ఉన్న అన్ని చెరువులను నింపి మరి రైతులకు కరువు కాటకాలు లేకుండా, సాగునీటి సమస్య రాకుండా, తాగునీటి సమస్య రాకుండా మరి ఇవాళ హంద్రీనీవా నుంచి చెరువులు నింపే కార్యక్రమాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు చేసినారంటే ఇది ఇవాళ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి పని విధానం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇట్లాంటి నాయకులకు ప్రజలందరి అండదండలు, ప్రజలందరి సహకారం ఎల్లప్పుడూ ఉండాలని ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మరి ఎల్లప్పుడూ కూడా మనం అండగా ఉండాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ మనవి చేస్తున్నాం.